వెల్నెస్ సెంటర్స్ అని పెట్టారు అధ్యక్ష. హైదరాబాద్లో 3, ఖైరతాబాద్, వనస్థలిపురం అండ్ కూకట్పల్లి. ఉమ్మడి జిల్లాలలో కూడా హెడ్ క్వార్టర్స్లో పెట్టినారు అధ్యక్ష. వాటి పర్పస్ ఏంటంటే ముఖ్యంగా ఎంప్లాయీస్ కావచ్చు, జర్నలిస్ట్ కావచ్చు, పెన్షనర్స్ కావచ్చు, ఎనీ చిన్న ఎయిల్మెంట్ వచ్చినప్పుడు కూడా they have to go and see the wellness centers చూడాలి. బేసిక్గా వాళ్ళకు వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ ఏముంటాయి అధ్యక్ష? బీపీనో, షుగరో, థైరాయిడో ఇవో కొన్ని వస్తుంటాయి అధ్యక్ష. ఉంటే ఏ స్కేల్లో ఉన్న సంగతి కూడా అనాలిసిస్ చేయవలసినటువంటి బాధ్యత వెల్నెస్ సెంటర్కి ఉంటేనే బాగుంటుంది. అది ఎక్స్టెన్సివ్ పోవాలంటేనే that is different. వాళ్ళు ఏం చేయాలి, వెల్నెస్ సెంటర్లో అవి అనాలిసిస్ చేసి దానికి సంబంధించినటువంటి మెడిసిన్ ప్రిస్క్రైబ్ చేయాలి, అక్కడే మెడిసిన్స్ ఇవ్వాలి. That is the purpose of the wellness center. అవన్నీ పోయి ఇప్పుడు ఏమైనా అంటే అది ఒక క్లినిక్ లెక్క అయిపోయింది అధ్యక్ష. ఒక డాక్టర్ కూర్చుంటాడు, వాళ్ళు చెప్పినట్టు ప్రాబ్లమ్స్కి వచ్చేసి ఒక ప్రిస్క్రిప్షన్స్ రాస్తాడు. చిన్నదైతేనేమో go and purchase the medicines from outside. ఇంకేనా లిటిల్ బిట్ ఏమన్నా అనాలిసిస్ కావాలనుకున్నా కానీ, డయాగ్నోజ్ చేయాలనుకున్నా కానీ సింపుల్ గా they referring to the NIMS. అధ్యక్ష, ఇదివరకు మనకు ఈ ఎంప్లాయీస్ కానీ, పెన్షనర్స్ కానీ, లేకపోతే జర్నలిస్టులు కానీ ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ కూడా దగ్గర ఉన్న వాటికి రెఫర్ చేసేవాళ్ళు అధ్యక్ష. అది ఒకప్పుడు జరిగింది ఇదంతా కూడా. కానీ ఇప్పుడు ఎందుకు అవకాశం ఇవ్వట్లేదు? ఏ ప్రతి చిన్నది కూడా they are referring to the NIMS. NIMS అనే వరకు ఏమైతే అది ఒక సముద్రం లెక్క అయిపోయింది, రష్ ఎక్కువ ఉంటుంది. All corners of the state అంతా కూడా నిమ్స్కి రెఫర్ చేస్తారు. ఇక్కడ ఈ చిన్న చిన్న ఎయిల్మెంట్స్ కూడా if they refer to the NIMS, purpose is not being served. అయితే ఇదివరకు కార్పొరేట్ హాస్పిటల్కు రెఫర్ చేసే వాళ్ళు why they are not referring అంటే, నాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే గవర్నమెంట్ రియంబర్స్మెంట్ ఇవ్వట్లేదు కాబట్టి hospital managements are not accepting the cases అన్న కావాలి, లేదు గవర్నమెంట్కి బర్డెన్ అవుతుంది అన్న కూడా కావాలి. కానీ ఈ ఎంప్లాయీస్ కావచ్చు, జర్నలిస్ట్ కావచ్చు, వాళ్ళకి అవకాశం ఇవ్వాలి అధ్యక్ష. మిడిల్ క్లాస్ పీపుల్ వాళ్ళ ఎర్నింగ్స్ తక్కువ ఉంటాయి. ఏ ఎలిమెంట్ వచ్చినా కానీ ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్కు అదర్ దాన్ నిమ్స్ పోతే మాత్రం లక్షల బిల్లు వస్తుంది. కాబట్టి వాళ్ళకు ఉన్నటువంటి అవకాశాన్ని, వాళ్ళకు ఉన్నటువంటి మనకి ఏదైతే ఫెసిలిటీ కల్పించినామో it should be continued for ever. That is my request. మీ తరఫున ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేషన్ ఇస్తుంది అధ్యక్ష. Thank you very much.